2-3 రోజులు ఫుడ్ లేకపోయినా ఉంటామేమో కానీ అదే మనకి నిద్ర లేకపోతే ఎలా అయిపోతుందో కదా మైండ్. లాస్ట్ వీక్ అంతా నా మైండ్ అలాగే ఉన్నిందండి. మా హస్బెండ్కి ఏమో సెకండ్ షిఫ్ట్ అనమాట. కరెక్ట్గా 9కి అయితే పడుకుంటామండి. ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నప్పుడైతే మా హస్బెండ్ ఫోన్ చేస్తారు, బస్ స్టాండ్కి వచ్చి పిక్ చేసుకో అని. మా ఇంట్లో అయితే ఒకే గాడి ఉందండి. మా హస్బెండ్ ఏమో పిల్లల్ని స్కూల్ నుంచి పిక్ చేసుకురావడానికి నాకైతే ఇచ్చేసారనమాట. మా హస్బెండ్ బస్కి వెళ్ళేవాళ్ళు. ఆడవాళ్ళకి పురిటి గండము, మగవారికి దినదినా గండం అంట. పాపము మా హస్బెండ్ ప్రతిరోజు బస్కి వెళ్ళి వస్తున్నారు. రాత్రి 11 గంటలకంటే ఇంకా బస్సులు ఉండవు కదా, అందుకని నన్ను వచ్చి పిక్ చేసుకోమన్నారనమాట. నేను వెళ్ళి పిక్ చేసుకొని వచ్చాక మా హస్బెండ్ని పడుకుంటే అస్సలు నిద్రే పట్టదండి. మా హస్బెండ్ అయితే గురక తీస్తూ నిద్రపోతూ ఉంటారు. డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఒక్కసారి మెలకు వస్తే ఇంకా నిద్ర పట్టడం గగనం అనమాట. అలా 2-3 గంటలకి డీప్ స్లీప్లోకి వెళ్తాను. ప్రతిరోజు చచ్చేవాడికి ఏడ్చేది ఎవరు చెప్పండి. అలా మళ్ళీ నాకు 5 గంటలకి అలారం మోగుతుంది. మళ్ళీ పిల్లాన్ని తీసుకొని ట్యూషన్కి వెళ్ళాలి. లాస్ట్ వీక్ మొత్తం అలాగే గడిచిపోయింది. ఈ వీక్ అయితే జనరల్ షిఫ్ట్లు, మంత్లో అయితే 2 సెకండ్ షిఫ్ట్లు, 2 జనరల్ షిఫ్ట్లు ఉంటాయన్నమాట. అసలు షిఫ్ట్లే లేని మా హస్బెండ్కి 2-3 మంత్స్ నుంచి మళ్ళీ షిఫ్ట్లు వేశారు. నాకైతే నరకంగా ఉంటుంది ఈ సెకండ్ షిఫ్ట్ వచ్చిన ప్రతిసారి.